నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
బీహార్లో సంచలన సంఘటన వెలుగులోకి వచ్చింది. ఓ ప్రైవేట్ లగ్జరీ బస్సులో కొన్ని ఆవులను బీహార్ నుంచి పశ్చిమ బెంగాల్కు తరలిస్తుండగా దారిలో అకస్మాత్తుగా ఒక ఆవు బస్సు నుంచి కింద పడింది. అది చూసిన ప్రజలు బస్సును ఆపి లోపల చూడగా అందులో చాలా ఆవులు కట్టి ఉన్నాయి. అది చూసిన ప్రజలు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఈ విషయంపై బస్సు డ్రైవర్ను మందలించగా అక్కడి నుండి పారిపోయినట్లు సమాచారం. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.
হ্যাং করে যাচ্ছে তো।
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.